హలో అల్లుడు.
Good morning madam.
ఏమిటి, ఏమైంది ఇక్కడ?
ఇక్కడ మర్డర్ జరుగుతుంది మేడం, మేము వచ్చి పట్టుకున్నాం.
ఓహో, ఇతను మా అల్లుడు, వదిలేయండి.
ఇతనా అతనా మేడం?
ఇతనే.
Sorry sir. Sorry sir. పదా స్టేషన్కి.
రా అల్లుడు, ఏమిటి అలా నిలబడిపోయావు? రా కారెక్కు.
నాకు మోటార్ సైకిల్ ఉంది, నేను వెళ్తాను.
మోటార్ బైకు మా డ్రైవర్ తీసుకొస్తాడు, నువ్వు రా కారెక్కు.
ఏమిటి ఆ కానిస్టేబుల్స్ మీకు సాల్యూట్ చేశారు?
మా ఒట్టిగొడ్డు ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్లే. అవును, ఆ పొడుగాటాడుతో నీకు ఇంకా ఆ గొడవ పోలేదా?
చెప్పానుగా, వాడి బావమర్ది సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట. నా దురదృష్టం కొద్ది వాడి చెల్లాయి ప్రశ్నించిందట, వచ్చి తల్లి బిడ్డను చూశాడమంటాడు.
అదృష్టవంతురాలు,
దేనికి?
పురుడు పోసుకున్నందుకు. అవును, బండి ఎలా ఉంది?
బండికే బండి చాలా బాగుంది,
మరి నీ బాలేనా?
మీకే మీరు చాలా బాగున్నారు, కానీ బండే కాస్త ఇరుగ్గా ఉంది.
నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం.
అవును, మీకు టాప్లెస్ అంటే ఇష్టమా?
అవును, ఏ
ఏం లేదు, నడివేసంలో టాప్లెస్ కార్లో పోతూ ఉంటే.
ఏముంది, ఉష్ణ ఉష్ణం శీతలం అన్నారు.
అబ్బో, మీకు శాస్త్రాలు కూడా వచ్చా?
మా ఒట్టిగొడ్డు నాకు నేర్పింది అదొక్కటే.
మీరు కారు ఆపితే నేను దిగిపోతాను.
ఎక్కడ దిగేది? ఎక్కించుకుంది ఊరికే దింపడానికి కాదు. రా అల్లుడు, కూర్చో.
Thanks,
ఈ గది చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
అరే రక్తం వస్తుంది.
ఏదో చిన్న దెబ్బ తగిలింది,
చిన్న దెబ్బంటావేంటి, రక్తం వస్తుంటే? ఉండు, అయ్యడం తీసుకొస్తాను. ఇలా ఇవ్వు.
పర్వాలేదు.
అరే దెబ్బ తగిలితే అలా కంగారు పడతావేంటి? మంటగా ఉందా? ఇంతకు ముందు ఎప్పుడు తగలలేదా? ఓహో, మొదటి దెబ్బ కదా, కొంచెం మంటగానే ఉంటుంది. మా ఒట్టిగుడ్డు వస్తున్నట్టుంది. అల్లుడు, కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. మన కారే గుద్దేసింది. ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను.
మరి అప్పుడే పంపించేసావే, 2 రోజులు ఉంచుకోలేకపోయావా?
పిల్లాడితో నాకేం పని, రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి.